రైతుల ఆందోళనలు. అవసరానికి మించి కొనుగోళ్ల నేపథ్యంలో జిల్లాలో నాలుగు వేల నూట డెబ్బై ఒక్క టన్నుల యూరియా నిల్వలు ఉన్నాయి. ఇరవైవ తేదీ కల్లా మరో ఇరవై ఐదు వందల టన్నుల యూరియా నిల్వలు జిల్లాకు రానున్నాయని వ్యవసాయ శాఖ జేడీ జగ్గారావు తెలిపారు. ఖరీఫ్ సీజన్లో ముప్పై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉంటుందని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా అయినట్లు వ్యవసాయ శాఖ లెక్కలు చెబుతున్నారు. ఇప్పటి వరకు ముప్పై వేల యాభై రెండు టన్నుల విక్రయాలు జరిగాయి. రోజుకు ఆరు వందల నుంచి ఏడు వందల యాభై టన్నుల వరకు విక్రయాలు జరుగుతున్నాయి. తాజాగా వెయ్యి టన్నుల యూరియా నిల్వలు వచ్చాయని జేడీ తెలిపారు. ఇరవైవ తేదీలోపు మరో పదిహేను వందల టన్నులు వస్తాయని చెప్పారు. జిల్లాలో గత ఏడాది లేని యూరియా సమస్య ఈ ఏడాది ఉత్పన్నమవడంతో విక్రయాలపై అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. విక్రయాలపై కలెక్టర్ అరుణ్బాబు నిరంతరం సమీక్షిస్తున్నారు. వ్యవసాయ శాఖ జేడీ నేతృత్వంలో తనిఖీలు నిర్వహిస్తున్నారు. యూరియా నిల్వలు ఉన్నాయని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జేడీ తెలిపారు. ఖరీఫ్ సీజన్లో వరి, పత్తి, మిరప, కంది, మొక్కజొన్న పంటలు ప్రధానంగా సాగు చేస్తారు. వ్యవసాయ శాఖ సూచించినట్లు ఎరువుల వినియోగం జరగడం లేదు. పంటల సాగుకు యూరియా విక్రయాలకు పొంతన కుదరడం లేదు. లక్షలను మించి రైతులు యూరియా కొనుగోలు చేస్తుండటంతో సమస్యలు తలెత్తుతున్నాయి. వరిలో ఎకరానికి రెండు బస్తాలు వినియోగించాలని వ్యవసాయ శాఖ సూచిస్తుండగా రైతులు మూడు బస్తాలు వినియోగిస్తున్నారు. పత్తికి ఎకరానికి తొంభై కేజీలు వినియోగించాల్సి ఉండగా దాదాపు మూడు బస్తాలు వినియోగిస్తున్నారు. మొక్కజొన్నకు ఎకరానికి రెండున్నర బస్తాలు వినియోగించాల్సి ఉండగా ఆరు బస్తాల వరకు వాడుతున్నారు. కందికి ఎకరానికి రెండు బస్తాలు, మిరపకు ఆరు బస్తాల వరకు వాడుతున్నారు. యూరియా వినియోగం అంచనాలను మించిపోతుంది. దీంతో లక్ష్యాలకు మించి యూరియా సరఫరా చేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికి ఏడు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై బస్తాల యూరియా జిల్లాకు సరఫరా కాగా ఆరు లక్షల ఒక వెయ్యి నలభై బస్తాలను విక్రయించారు. రెండు పాయింట్ యాభై ఐదు లక్షల ఎకరాల్లో పంటలు సాగవగా ఎకరానికి రెండు బస్తాల చొప్పున వినియోగించినా ఐదు పాయింట్ పన్నెండు లక్షల బస్తాలు సరిపోతాయి. అయితే దాదాపు లక్ష బస్తాల యూరియాను అవసరానికి మించి రైతులు కొనుగోలు చేసి నిల్వ చేసినట్లు అధికారులు చెబుతున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.